కేసీఆర్ కూతురు కవితకి జగన్ అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఇవ్వకూడదు, ఈ రెండిట్లో ఒకటి కన్ఫర్మ్గా కామెంట్ చేయండి. ఈ వీడియో జగన్ వరకు వెళ్తుంది, ఆయన ఈ కామెంట్లు చూస్తారు. సో ఆమె యొక్క వెర్షన్ ఏంటి, ఆమె విషయంలో జగన్ ఎట్లా ప్రవర్తిస్తే బాగుంటుంది అనేది మీరు జగన్కి సలహా ఇస్తున్నట్టుగా కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. రీసెంట్గా భారత రాష్ట్ర సమితిలో కొందరు తన మీద అంటే కవిత మీద పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని, ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ఆమె గురించి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ ఏది పడితే అది రాస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కవిత రీసెంట్గా తన ప్రెస్ మీట్లో పెట్టారు. ఎస్పెషల్లీ తన మేనబావ అయినటువంటి హరీష్, తన పిన్ని కొడుకు అయినటువంటి ఎంపీ సంతోష్, వీళ్ళిద్దరిని ఉద్దేశించి ఆమె మాట్లాడారు. బీఆర్ఎస్ నుంచి తనని సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఒక మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీలో ఉంటూ కేవలం డబ్బులు సంపాదించుకునే ఆలోచన ఉన్నవాళ్ళు, వ్యక్తిగత లబ్ధి పొందాలనుకునే వాళ్ళు, మేము ముగ్గురం అంటే కేసీఆర్, కేటీఆర్, కవిత వీళ్ళు ముగ్గురు కలిసి ఉండకూడదని ఇట్లా కుట్రలు చేశారని ఆమె ఆరోపించారు. మా కుటుంబం బాగుండకూడదు, మేము విచ్ఛిన్నం అయిపోవాలి, వాళ్ళకి అప్పుడు అధికారంలోకి వస్తుంది, నేను నాన్న అన్న కలిసి ఉండడానికి చాలామందికి ఇష్టం లేదు, దీనిలో భాగంగా మొదట నన్ను బయటికి పంపించారు, అది ఇక్కడితో ఆగదు, నాన్న మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యం జాగ్రత్త, మీ ముందు మీ చుట్టూ ఏం జరుగుతుందో చూసుకోండి, రేపటి రోజు ఇదే ప్రమాదం అవుతుంది, నెక్స్ట్ టార్గెట్ కేటీఆర్, రామన్న కేటీఆర్ దీనికి టార్గెట్ అవబోతున్నాడు అంటూ కవిత వ్యాఖ్యానించారు. అయితే ఇంకొక పక్క వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవటానికి కవిత అపాయింట్మెంట్ తీసుకున్నారు. రాజకీయ పరంగా ఇబ్బందులు ఎదురైనప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ సిబిఐ కేసు అనండి, ఇంకోటనండి, ఇవన్నీ పెట్టినప్పుడు చాలా స్ట్రాంగ్గా బయటపడినటువంటి నేత కాబట్టి ఒక ఇన్స్పిరేషనల్ లీడర్గా చాలామంది ఫీల్ అవుతారు కాబట్టి కవిత కూడా అట్లాగే ఫీల్ అయ్యి ఆయన్ని ఒక నార్మల్ ఒక బ్రదర్ని కలిసినట్టుగా ఆయన్ని కలిసే ఆలోచనలో కవిత ఉన్నారని, అందువల్ల అపాయింట్మెంట్ కోరారని తెలుస్తుంది. అయితే వైసీపీ వర్గాలు మాత్రం దీన్ని ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. దీని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వైసీపీ వర్గాల నుంచి లేరు. కానీ మనకున్న సమాచారం ప్రకారం ఆమె అపాయింట్మెంట్ అయితే అడిగిందని, కానీ ఇలాగ పార్టీలోంచి బయటకు వచ్చి కన్న తండ్రితో అన్నయ్యతో విభేదించినటువంటి కవితకి ఎట్టి పరిస్థితుల్లో అపాయింట్మెంట్ ఇవ్వనని జగన్ ఖరాఖండిగా చెప్పినట్టుగా తెలుస్తోంది. మరోపక్క కవిత ఇంకేమన్నారో చూద్దాం. అక్రమ కేసులు పెట్టి తిహార్ జైల్లో 5.5 నెలల నుండి ఉండి వచ్చాక గత ఏడాది నవంబర్ 23 నుంచి ప్రజాక్షేత్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టానని కవిత తెలిపారు. గురుకులాలు, బీసీ రిజర్వేషన్లు, మహిళలకి 2500 రూపాయలు ఆర్థిక సాయం చేయాలని పోస్ట్ కార్డు ఉద్యమం చేశామన్నారు. తెలంగాణ తల్లి స్వరూపాన్ని మార్చినప్పుడు గళమెత్తినట్టు తెలిపారు. బనకచర్ల భద్రాచలం సమీపంలో ముంపు గ్రామాల అంశం మీద రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించినట్టు కవిత తెలిపారు. సీఎం సొంత జిల్లాలో భూ నిర్వాసితులకు అండగా ఉన్నామని తెలిపారు. 47 నియోజకవర్గాల్లో పార్టీ కార్యకర్తలను కలుపుకొని గులాబీ కండువాలతో అనేక ప్రజా సమస్యల మీద మాట్లాడామన్నారు. ఇవన్నీ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఎలా అవుతాయని ఆమె ప్రశ్నించారు. ఈ అంశం మీద భారత రాష్ట్ర సమితి పెద్దలు పునరాలోచన చేయాలని ఆమె అన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి కవితకి అపాయింట్మెంట్ ఇవ్వాలి అని కొంతమంది అంటున్నారు, ఇవ్వవసరం లేదు, ఇవ్వకూడదని ఇంకొంతమంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో జగన్ వరకు వెళ్తుంది. జగన్ మిమ్మల్ని సలహా అడిగితే ఏం చెప్తారు? అపాయింట్మెంట్ ఇవ్వండి, అపాయింట్మెంట్ ఇవ్వకండి, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.